ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో విద్యావంతులు మరియు మేధావుల వేదికలో కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లాలో దర్శిని కలపకుండా మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించడం చాలా బాధాకరమని అన్నారు. మార్కాపురంలో ఆర్థిక వనరులు లేవని, అదే దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురంలో కలిపినట్లయితే దోనకొండలో యాభై ఆరు వేల ఎకరాల ప్రభుత్వ భూమిని పరిశ్రమలకు ఉపయోగించగలిగితే ఆర్థిక వనరులు అందుతాయని, దర్శి నియోజకవర్గం నుంచి వ్యవసాయానికి కూలి పనులకు మార్కాపురం వలస వస్తున్నందున దర్శి నియోజకవర్గాన్ని దోనకొండ, కురిచేడుతో పాటు దర్శిని మార్కాపురంలో కలపవలసిందిగా సంతకాల సేకరణ చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు.
మార్కాపురం తప్పనిసరిగా వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి వెనుకబడిన జిల్లాలో గతంలో కర్నూలు జిల్లాలో నూట పన్నెండు సంవత్సరాలు మేమున్నా మాకు అన్యాయమే జరిగిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు అసెంబ్లీలో మనం ఈ విభజిత ప్రకాశం జిల్లాలో కలిపిన ఈ ఐదు ఐదు నియోజకవర్గాలకు పంతొమ్మిది శాతం నిధులు ఇవ్వాలని అప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేయబడింది. కానీ ఒక్క ఏడాది కూడా ఒక్క పైసా కూడా మరి ఏ ప్రభుత్వము మాకు నిధులు కేటాయించబడలేదు. ఆ నిధుల ద్వారా మేము డెవలప్ అయ్యే పరిస్థితిని కూడా కలుగజేయలేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ప్రకాశం జిల్లా బార్డరు అంటే మార్కాపురం ఈ ప్రాంతం కూడా అటవీ శాఖ కింద శిఖరం, శ్రీశైల శిఖరం వరకు కూడా మనము ఉన్నాం. అలాంటిది ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాక్షేత్రాన్ని మార్కాపురము ఈ ప్రాంతానికి చెందిందైతే మరి ప్రకాశం జిల్లాలో కలపకపోవడం ఆ రోజు మన రాజకీయ నేతలు చేయలేని పరిస్థితి ఏర్పడింది. రాయలసీమ వాళ్ళ ఒత్తిడి మేరకు జరిగింది. ఇప్పుడైనా కనీసము మరి ఆ శ్రీశైల క్షేత్రాన్ని మార్కాపూర్ జిల్లాలో కలపలేకపోయినా కనీసము అతి దగ్గరలో ఉన్న మరి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లున్న దొనకొండ, కురిచేడు ప్రాంతాన్ని మరి దర్శి నియోజకవర్గాన్ని కూడా ఇక్కడ పూర్తిగా దీంట్లో కలిపితే ఈ ఐదు నియోజకవర్గాలు సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడేందుకు అవకాశం ఏర్పడుతుంది.